चिकन की प्यास आ गई वो फल वो फल हाई टॉर्स है संतोष संतोष स्वागत है सी व्हाट द कपटी இஸ்டுவீங்க 10 இயர் வெச்சு ஒரு டர் விலோ இருந்து ஆண்டலாம் ஒரு செட்டேச்சின் இந்த வீடியோ எல்லாம் வந்து பாக்கலாம் பாக்கலாம் வெய்கஸ்ட் கரெக்ட் பண்ணலாம் சின்ன குழந்தை இல்ல 얘ட சீனியராங்களா சாரி கூட மண்டeganam करेंगे அடுங்க <sweak>

ఈరోజు ధర్మాజ్పేట గ్రామంలో మేకల సరస్వతి గారి ఇంటి నిర్మాణం పూర్తయి గృహ ప్రవేశ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన సరస్వతి గారికి వారి పట్టకు కార్యక్రమంలో పాల్గొంటున్న మండల గ్రామ నాయకులకు వారి బంధుమిత్రులకు అధికారులకు అందరికీ కూడా నమస్కారం ముఖ్యంగా సరస్వతి గారికి పేరు ముఖ్యంగా మేకల సరస్వతి గారికి మేకల రెడ్డి గారికి ఈ నూతన గృహ ప్రవేశ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం చాలా సంతోషం ఈరోజు ఉదయమే జైత్యాలో కార్యక్రమాలు చెప్పడం జరిగింది నేను స్కూల్లో చదువుకునేటప్పుడు మా సొంత ఊరు అంతర్గామంలో ఎస్సీ కాలనీలో దాదాపు ఒక ఎనిమిది ఎకరాలలో డెబ్బై ఐదు ఇండ్లకు అప్పుడున్న మంత్రి చొక్కారావు గారు మరి బట్ట శ్రీరామూర్తి అని ఎస్సీ సంక్షేమ మంత్రి వచ్చి భూపూజ కార్యక్రమం ఉంటే నేను ఎనిమిదో తరగతి అప్పుడు ఫస్ట్ టైం పాల్గొన్నా అప్పుడు ఇందిరామ్మ ఇండ్లకు భూపూజ అక్కడ పెద్ద ఎత్తున ఇండ్లు కూడా కట్టడం జరిగింది అరవై డెబ్బై ఇండ్లు మరి ఆ తర్వాత కొంత డిఫరెంట్ స్కీంలలో వచ్చినా కానీ ఆగిపోయి మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ ఇంద్రామ్మ రాజ్యంలో ఇంద్రమ్మ ఇళ్ళ నిర్మాణం జరగడం చాలా సంతోషం మరొక ఒక శాసనసభ్యునిగా ఎమ్మెల్యేగా నేను గెలిచిన తర్వాత ధర్మాజ్పేట గ్రామాన్ని మండలంలోనే మొట్టమొట ఇల్లిచ్చే గ్రామంగా నేను సెలెక్ట్ చేసిన దాంతో ఎవరు కావాలన్నా కానీ అంటే సాచురేషన్ మోడీ మళ్ళీ లేదు అనకుండా ప్రతి వాళ్ళు కొంత స్థలం ఉన్నా కానీ వాళ్ళందరూ కూడా మంజూరు ఇవ్వడం జరిగింది చాలామంది కూడా నిర్మాణం చేసుకుంటున్నారు మరి ఈరోజు మేకల రెడ్డి గారు సోదరి సరస్వతి పేరు మీద ఉన్న ఇల్లు గృహప్రవేశం అవ్వడం వారిని నన్ను సాధారణంగా ఆహ్వానించడం మరి ఈరోజు ఇంద్రమ్మ గారి వర్ధంతి వారి దేశం కోసం ప్రాణాలు అర్పించిన దినం దేశం కోసం ప్రాణాలు అర్పించిన దినం వారు మనందరూ కూడా తెలుసు ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉండి దేశం సమైక్యంగా ఉండాలని చెప్పి పాకిస్తాన్ తోటి యుద్ధం చేసి పెద్దదిగా పంజాబ్లో మిలిటరీల వ్యవస్థ విపరీతంగా ఉండి దేశాన్ని విచ్ఛిన్నం చేసే పరిస్థితుల్లో వారు ఆపరేషన్ బ్లూ స్టార్ చేస్తే దానికి వ్యతిరేకంగా మీరు ఆపరేషన్ బ్లూ స్టార్ చేసినందుకు కొంతమంది తీవ్రవాదులు ఇంద్రమ్మను ఫోటో పెట్టుకున్నారు అటువంటి రోజు వారి పేరు మీద వచ్చిన ఈ ఇంద్రమ్మ ఇల్లు ఈరోజు ప్రవేశం అవడం చాలా సంతోషం వారి ఆత్మ కూడా శాంతి కలుగుతుందని చెప్పి తెలియజేస్తూ మరొకసారి నాయకల సరస్వతి గారికి రెడ్డి గారికి వారి కుటుంబ సభ్యులకు బంధుమిత్రులకు కూడా శుభాకాంక్షలు